అందరికీ నమస్కారం, welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఏం మళ్ళీ పొయ్యి మీద పెట్టేసింది బయట ఇంత పెద్ద చెట్టు అనుకోవద్దండి. అనుకున్నా సరే నేను క్లారిటీ ఇస్తానండి. మా పాప దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఈరోజు ఆదివారం కదా. మా పాప కాలేజీలో జాయిన్ అయినప్పటి నుంచి వాళ్ళ రూమ్లో ఉండే వాళ్ళకంతా ఒకరోజు బిర్యానీ పెట్టమని చెప్తూ ఉండేది. ఇంకైతే ఎగ్జామ్స్ దగ్గర పడినాయి, భయపడుతూ ఉంటుంది. ఈరోజైతే చేసుకుపోయి ఇచ్చేసి రెండు కిలోల చికెన్, రెండు కిలోల రైసు పది మందికి సరిపోతుంది. అలాగే రెండు కిలోల ఫ్రై అనమాట చేసుకొని అయితే తీసుకెళ్తాను. ఇప్పుడైతే చెట్టి పొయ్యి మీద పెట్టానండి, సిల్వర్ పాత్ర. ఆయిల్ అయితే వేసుకుందాం. వేసుకున్నాను. ఆయిల్ అయితే వేడెక్కింది. మసాలా స్పైసెస్ అయితే వేసుకుందాము. మసాలా స్పైసెస్తో పాటు అన్నీ అయితే అంటే సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. టమోటా చూడండి, టమోటాలకి అన్నీ వేసుకున్నాను. ఇందులో అయితే అన్నీ ముందే కట్ చేసి పెట్టుకున్నానండి. ఇది కొత్తిమీర, పుదీనా ఫ్రైకి బిర్యానీకి రెండింటికిను, టమోటాలు, గరం మసాలా, చికెన్ మసాలా, బిర్యానీ మసాలా, కస్తూరి మేతి, కాస్త ధనియా పొడి అన్నీ అయితే వేసుకున్నాను దీంట్లోకే. మళ్ళీ ఇంట్లో నుంచి బయట సాగించుకురావాలి కాబట్టి వేసుకున్నాను. మసాలాలు అయితే వేగిపోయినాయి. ఇప్పుడైతే పచ్చిమిర్చి వేసుకుందాం. పచ్చిమిర్చి బాగా పిడికడైతే వేస్తున్నానండి. అందులోకే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకుందాం. ఈ ఆనియన్స్ని ఫ్రై కోసం ఇవి బాగా వేగని. ఇప్పుడు పచ్చిమిర్చి ఆనియన్స్ అయితే వేగిపోయాయండి. అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే వేసుకుందాం. ఇది అల్లం పేస్ట్, తెల్లగడ్డ పేస్టు, ఇది ఫ్రైకి అన్నమాట. వేసి అయితే పచ్చివాసన పోయే వరకు వేపుకుందాం. నెయ్యి వేసుకుందాము. అంటే ఇది హాఫ్ లీటర్ కాదండి, దీంట్లో కొంచెమే ఉంది, మొన్న చేసి మిగిలిచ్చాను అదన్నమాట.
పచ్చి వాసన పోయే వరకు వేపుకొని, స్టవ్ మీద చేయాలంటే చాలా టైం పడుతుంది, అందుకే. ఇంకైతే మా పాపది ఈ సెకండ్ ఇయర్ కంప్లీట్ అయిపోతుంది. ఈ ఇంకా నేను ఇంతేనేమో తిరుపతి ప్రయాణం అంటే పోతాను మా పాప దగ్గరికి, ఇంతే లాస్ట్. ఎప్పుడు వెళ్తూ ఉండేదాన్ని, ఇంతే అనుకుంటా లాస్ట్. ఇప్పుడైతే కొత్తిమీర పుదీనా అయితే వేసుకుందాం. ఇది ఉండ ఉండని అట్లే, ఎందుకోసం అంటే ఫ్రై కోసం. దాన్ని ఎత్తేస్తాను. బాగా మగ్గించుకుందాం. ఇలాగే కాసేపు అయితే మగ్గని. బిర్యానీ ఆకుంది అసలు అందుక. టమోటా మసాలాలు మొత్తం అయితే వేసుకుందామండి. కారం అయితే వేసుకోలేదు, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం ఇంకా అంత అవసరం లేదు, దండిగానే వేసాం. ఇది ఫ్రై కోసం వేసి అయితే బాగా కలుపుకుందాం. అలాగే ఫ్రై కానీ వస్తాను. ఉప్పు అయితే వేసుకుందాం. ఉప్పు వేసుకొని బాగా కలుపుకుందాం. అప్పుడే బిర్యానీ ఆకలేదండి, మా రెడ్డమ్మ తెచ్చింది, వాళ్ళ ఇంట్లో ఉంది అని. దాన్ని అయితే వేద్దాము. బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసాను కానీ ఆకు మాత్రం లేదు. చాలేనా, వేసి అయితే బాగా కలుపుకుందాం.
ఏమ్మా అప్పుడే చికెన్
అవునా,
ఈ కొంటికే.
చూ చూడండి మసాలా బాగా ఉడికిన తర్వాత అయితే చికెన్ వేసుకుందాం. ఈ మసాలా ఉడికిపోని అంతవరకు మూత అయితే పెట్టి మగ్గించుకుందాం. మూత అయితే పెట్టి మగ్గించుకుందాము. ఇప్పుడు ఓ టెన్ మినిట్స్ అయితే అయిందండి. మూత అయితే తీసి చూద్దాము. మసాలాలంతా బాగా ఉడికిపోయాయి అన్నమాట. చూడండి మంచి మంచిగా ఉడికిపోయినాయి. ఇప్పుడైతే చికెన్ వేసుకుందాం. రెండు కిలోల చికెన్ అనమాట. బాగా కడిగి శుభ్రం చేసి పెట్టుకున్నాను. అదంతా అందులోకి అయితే వేసుకుందాం.
చికెన్ అంతా అయితే వేసుకున్నాను. బాగా కలిపి అయితే మూత పెట్టి ఉడికించుకుందాము. నాకేదో డౌట్ కొడుతుంది, ఎందుకంటే రెండు కిలోలు చికెను రెండు కిలోలు రైస్ ఉడికేయాలనుకుంటా. ఇది నాలుగు కిలోలు, వేరేదన్నా మార్చాలి, చూద్దాం. ఇలాగే ఒక ఐదు నిమిషాలు అయితే ముక్కలకి మసాలా పట్టని. ఈ పాత్రలో అయితే ఉడకదండి, నాకు అర్థమైంది. రెండు కేజీలు రైస్ అయితే ఉడుకుతుంది కానీ చికెన్ కూడా ఉంది కాబట్టి ఉడకదు. అందుకే దీంట్లోకైతే షిఫ్ట్ చేసుకుంటా ఉన్నాను. ఉడుకు ఇంత పెద్ద పాత్ర అయితే అవసరం లేదు, కాకపోతే ఇంత చిన్న చెట్లు అయితే ఉడకలేదు కాబట్టి షిఫ్ట్ చేశాను. ఇది రైస్ అయితే రెండు కిలోలు ఉడుకుతుంది, అట్లయితే పెట్టేస్తే నేను. చికెన్ రెండు కిలోలు ఎక్స్ట్రా ఉంది కదా కాబట్టి ఉడకదు. బియ్యం వేసి మళ్ళీ ఇంకా ఉడకకుండా బిడ్డలకి ఎత్తుకోపోయి ఎందుకు అనేసి అయితే తీసేసాను. ఇది ఇలాగే ఉడకని కాసేపు. ఇలా ఇప్పుడు మూత అయితే తీసి చూసుకుందామండి. చికెన్ ఆల్మోస్ట్ ఉడికిపోయింది, అంటే పూర్తి. అసలే ఇంకొకటి ఏమంటే చికెన్ ఇప్పుడు బాగా ఉడికించి తినాలంటబ్బా, అందుకే బాగా బాయిల్ చే బాయిల్ చేస్తున్నాను. చికెన్ అయితే ఉడికిపోయింది. ఈ పాత్రతో ఒక పాత్ర బియ్యం అయితే వేసుకున్నాను. రెండు పాత్రల నీళ్ళు అయితే పోసుకుందాం. ఇంకొక పాత్ర తీసుకొస్తాను. ఇంకొక పాత్ర అయితే పోసుకుందాం. పోసుకొని కాసేపు అయితే అంటే ఎసురు బాయిల్ అయ్యే వరకు ఉడికే వరకు ఉడికించుకుందాము. ఇప్పుడైతే మూత తీసి చూద్దామండి. ఎసరైతే కాగిపోయింది. ఇదిగోండి ఎసరు బాగా కాగింది, చికెన్ కూడా ఉడికొచ్చింది. ఇప్పుడైతే రైస్ వేసేద్దాము. రైస్ని అయితే కడిగి పెట్టుకున్నాను ఒక పది నిమిషాలే, ఎక్కువ టైం అయితే నానబెట్టలేదు. పది నిమిషాల ముందైతే నానబెట్టి పెట్టుకున్న రైస్ వేసేసాను. వేసి అయితే బాగా కలిపి మూత అయితే పెట్టి ఉడికించుకుందాము. మూత అయితే తీసి చూద్దామండి. ఇప్పుడు మూత అయితే తీసి కలిపి అయితే మళ్ళీ మూత పెట్టుకుందాం. ఇప్పుడైతే మూత తీసి చూద్దామండి. మధ్య మధ్యలో అప్పుడప్పుడు తీసి చూస్తూ ఉండాలి.
బా వేడి, అడుగు పట్టకుండా అయితే ఇలా కలుపుకుందాం. ఆల్మోస్ట్ బిర్యానీ అయిపోయినట్లే. సన్నటి మంట మీద కానీ నిప్పుల మీద అయితే ఇంకొక ఐదు నిమిషాలు ఇలాగే వదిలేతాము. నాన్న ఇంట్లో నెయ్యి ఉంది ఎత్తుకురబ్బరా, ఈ ఇంట్లో మంట సన్నటి మంట మీద అయితే పెట్టుకున్నాను. నెయ్యి అయితే వేసుకుందామండి, అప్పుడే కూడా వేసుకున్నాను. నెయ్యి వేస్తే బాగుంటుంది బిర్యానీ, అందుకే కాస్త నెయ్యి అయితే పైన వేసుకుందాం. వేసుకొని అయితే ఇంకొకసారి అయితే నీట్గా కలుపుకుందాం మొత్తం కలిసేలాగైతే. ఈడే పది గంటలు అయితే ఉంది. నేను తిరుపతికి ఎప్పుడు వెళ్తానో ఏమో తెలీదు, కానీ వెయిట్ చేస్తూ ఉంటారు బిడ్డలంతా. ఇలాగే ఐదు నిమిషాలండి. బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. బిర్యానీ రెడీ అయిపోయింది. ఇది ఇప్పుడు అదే పెనం పొయ్యి మీద అయితే పెనం పెట్టుకుందాం ఫ్రై కోసము. బిర్యానీకి అయితే కాస్త కొత్తిమీరతో డెకరేట్ చేస్తాము, అలాగే జీడిపప్పులు కూడా వేసైతే ఇలాగే వదిలేతాం బిర్యానీ కాసేపు. అలా ఫ్రై అయితే చేసుకుందాం మనం. ఫ్రైకి పెనం పెట్టాను, ఆయిల్ అయితే వేసుకుందాము. ఇది చికెన్ కబాబ్ కాల్చిన ఆయిల్ అన్నమాట. ఇలాంటి ఫ్రైలకి గన వాడతా నేనైతే, వేస్ట్ చేయను. వేసి అయితే కలుపుకుందాం. అందులోకే అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే వేసుకుందామండి. వేసుకొని అయితే బాగా కలుపుకుందాం పచ్చివాసన పోయే వరకు. చాలా సింపుల్గా చేస్తున్నాను ఫ్రై అంతే. అల్లం వెల్లుల్లి పేస్టు అంత పచ్చివాసన అయితే పోయిందండి. ఇప్పుడు చికెన్ అయితే వేసేసుకుందాం. ఇది కూడా రెండు కిలోల చికెన్, రెండు కిలోలు బిర్యానీకి, రెండు కిలోల చికెన్కి పది మందికి అందరికీ అన్నమాట. దండిగా సరిపోతుంది నాకు తెలిసి. వేసేసుకున్నాను. వేసైతే ఉప్పు కూడా వేసేసుకుందాము. ఉప్పు వేసుకొని కలుపుకొని అయితే ఇలాగే కలుపుకొని చికెన్లో ఉండే ఆయిల్ వాటర్ రిలీజ్ అయ్యే వరకు వేపుకుందాం. హే, ఇప్పుడు పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకుందాము. వేసేసి టమోటా కూడా వేసుకుందాం. టమోటా కూడా వేసేసి ఇలాగే కదపకుండా అయితే మూత పెట్టయితే ఓ పది నిమిషాలు ఉడికించుకుందామండి. ఇప్పుడు మూత అయితే తీసి చూద్దాం చికెన్ ఎలా ఉందో. ఆయిల్ అంతా రిలీజ్ అయింది చూడండి. ఆయిల్ కాదండి, వాటరు. మనం వాటర్ వేసుకోని అవసరమే లేదు. ఇందులోకి ఇదేమేమంటే పసుపు, కారం, ధనియాల పొడి అండి. కొంచెం కొంచెమే వేసానులేండి. గరం మసాలా, కారం కొంచెమే వేసాను. పచ్చిమిరపకాయలు అప్పుడే వేసుకున్నాను కాబట్టి చిటికడే ఉంది గరం మసాలా. దాంతోపాటు పెప్పర్, బ్లాక్ పెప్పర్, దాంతోపాటు చికెన్ మసాలా. ఓపెన్ చేసిన ప్యాకెట్లు కొంచెం కొంచెం ఉన్నాయి, సరిపోతుంది. కట్ చేయను. అంతా వేసైతే బాగా కలుపుకుందాం. కలిపి అయితే సన్నటి మంట మీద ఇలాగే ఫిఫ్టీన్ టు టెన్ మినిట్స్ వదిలేతాము. దాన్ని ఏం చేసే పని ఉండదు. బాగా మసాలాలన్నీ కలి కలిసేలాగైతే కలుపుకొని మంట ఎక్కువ పెట్టకుండా మసాలాలన్నీ బాగా కలిసాయి. ఇప్పుడైతే మంట అయితే పెట్టకూడదు ఎక్కువగా, మంట మొత్తం తీసేద్దాము. ఇలాగైతే వదిలేసి నేను రెడీ అయిపోతాను. ఆ లోపు అయితే చికెన్ ఫ్రై కూడా రెడీ అయిపోతుంది.
ఫైనల్గా అయితే చికెన్ గ్రేవీ కూడా అయిపోయిందండి. బాక్స్కి అయితే వేసుకుంటున్నాను. ఇది చికెన్ కర్రీ ఫ్రై చేద్దాం అనుకున్నాను, కానీ చికెన్లో ఉండే వాటర్ ఏమో ఎక్కువగా అయితే వాటరే వచ్చింది కాబట్టి నేను అనుకున్నట్టయితే కాలేదు. చికెన్ ఫ్రై గ్రేవీ అయింది, ఫ్రై కాస్త గ్రేవీ అయింది. బిర్యానీ అయితే వేసేసుకున్నాను. ఇంకా చికెన్ గ్రేవీ అన్నమాట. నేను బయలుదేరేస్తానండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్.